Welcome to Rajesh Kokkera R K T V. వార్తలు చదువుతుంది మీ లావణ్య. నేడు దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం ఉల్లగల్లు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, వారితో పాటు మండలం టీడీపీ అధ్యక్షులు కుర్రపాటి శ్రీనివాసరావు గారు, మండల ఎంపీడీఓ జనార్దన్ గారు, గ్రామ అధికారులు, ముండ్లమూరు మండలం మాజీ జెడ్పీటీసీ కొక్కెర నాగరాజు గారు, ముండ్లమూరు మండలం మరియు ఉల్లగల్లు గ్రామ వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది. Thank you friends.